మూల్యాంకనంలో మరో ముఖ్యమైన అంశం ఎస్ఏటి. ఎస్ఏటి అంటే స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ అని అర్థం అండి. ఎస్ఏటి అంటే scholastic achievement test, scholastic achievement test. దీన్నే తెలుగులో పాండిత్య సాధనా నికష అంటారు. దీన్నే పాండిత్య సాధన నికష. ఏంటి మరి ఎస్ఏటి? చాలాసార్లు ఈ పదాన్ని ఉపయోగిస్తాం, ఎస్ఏటి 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 అని. ఏంటిది? పాండిత్య సాధనా నికష, స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్. స్కొలాస్టిక్ అన్నాం. స్కొలాస్టిక్ అంటే ఇది ఎవరో ఒక శాస్త్రవేత్త పేరైతే కాదు. స్కొలాస్టిక్ అంటే పాండిత్య అని అర్థం. మరి ఇక్కడ పాండిత్య అనే పదాన్ని ఎందుకు పెట్టడం జరిగింది? పాండిత్య అంటే ఎస్ఏటి అంటే ఫస్ట్ చూద్దాం. ఎస్ఏటి అనేది ఎందుకు ఉపయోగిస్తారంటే విద్యార్థులకు ఒక 3-4 పాఠ్యాంశాలు చెప్పిన తర్వాత, గమనించండి, 3-4 పాఠ్యాంశాలు చెప్పిన తర్వాత విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి విద్యార్థికి ఒక పరీక్ష పెడతాం. పరీక్ష పెట్టాలి అంటే ప్రశ్నపత్రం తయారు చేయాలి. పరీక్ష పెట్టాలి అంటే ప్రశ్నపత్రం తయారు చేయాలి. ఆ ప్రశ్నపత్రాన్ని తయారు చేసే విధానాలను సూచించేదే ఈ ఎస్ఏటి. ఆ ప్రశ్నపత్రాన్ని తయారు చేసే విధానాలను సూచించిందే ఎస్ఏటి. మరి ఎన్ని దశలను ఉపయోగించి ప్రశ్నపత్రం తయారు చేస్తామంటే 9 దశలను ఉపయోగించి తయారు చేస్తాం. ఆ దశలన్నింటినీ సూచిస్తూ తయారు చేసిందే ఎస్ఏటి. మామూలుగా మనం పాఠశాలల్లో పెట్టినప్పుడు పాఠం పూర్తయిన తర్వాత 4 ప్రశ్నలు 5 ఖాళీలు ఇచ్చేసినాం, ప్రశ్నపత్రం పూర్తయిపోయింది, పరీక్ష పూర్తయిపోయింది. కానీ ఇది స్కొలాస్టిక్ పాండిత్య సాధన. పాండిత్యం ప్రకారం ఎస్ఏటి నిర్వహించాలి అంటే ఖచ్చితంగా 9 దశలను పాటించాలి. అంటే ఇక్కడ పాండిత్యం అంటే పాండిత్యం అంటే విద్యా ప్రణాళికలో విద్యా ప్రణాళిక నిర్దేశించిన అంశాలన్నీ కూడా పాండిత్యమే. విద్యా ప్రణాళికలో చెప్పబడిన ఏ అంశమైనా పాండిత్యంగానే పిలువబడుతుంది. ఈ పరీక్ష ప్రశ్నపత్రం అనేది నువ్వు 9 దశలను అనుసరిస్తూ ఈ విధంగానే తయారు చెయ్యి అన్నది కాబట్టి అది పాండిత్య సాధనానికి అయింది. సో విద్యా ప్రణాళికలో నిర్దేశించిన ఏ అంశమైనా పాండిత్యమే అనబడుతుంది. ఆ విద్యా ప్రణాళిక నిర్దేశించిన దాని ప్రకారమే ప్రశ్నపత్రం తయారు చేస్తాం కాబట్టి ఇది పాండిత్య సాధనానికస అయింది. ఇది అయితే మరి ఈ ఎస్ఏటి ప్రశ్నపత్రాన్ని 9 దశలను ఏ విధంగా తయారు చేస్తాం, ఎలా తయారు చేస్తాం? రైట్, కాన్సన్ట్రేట్ చేయండి. స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్, దీన్ని పాండిత్య సాధనానికి అన్నాం. పాండిత్య అంటే ఎక్కడి నుంచో కాదు, విద్యా ప్రణాళికలో నిర్దేశించిన అంశం. మరి ఎస్ఏటి అంటే ఎస్ఏటిలో 9 దశలు ఉన్నాయి. మొదటిది ముందుగా విషయ భారత్వ పట్టిక తయారు చేసుకోవాలండి. విషయ భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి ఫస్ట్. విషయ భారత్వ పట్టిక, విషయ భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి. ఆ తర్వాత విద్యా ప్రమాణాల భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి. ప్రశ్నల భారత్వ పట్టిక తయారు చేయాలి. ప్రశ్నల భారత్వం, కఠిన స్థాయి భారత్వం తయారు చేసుకోవాలి. కఠిన స్థాయి భారత్వం. తరువాత ఈ 4 పట్టికలకి అనుగుణంగా బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. ఆ బ్లూ ప్రింట్ చేసిన తరువాత దానికి అనుగుణంగా ప్రశ్నపత్రాన్ని తయారు చేసుకోవాలి. ప్రశ్నపత్రం చేసిన తరువాత సమాధాన పత్రం కూడా తయారు చేసుకోవాలి. ఆ తరువాత దీన్ని మూల్యాంకనం చేయాలి. చివరికి ప్రశ్నపత్ర విశ్లేషణ చేయాలండి. చివరికి ప్రశ్నపత్ర విశ్లేషణ చేయాలి. ఎలా చేస్తున్నాం గమనించండి. ఈ 9 దశలను ఉపయోగించి. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే విద్యా ప్రణాళిక ప్రకారము 4-5 పాఠ్యాంశాలు చెప్పిన తరువాత, 4-5 పాఠ్యాంశాలు చెప్పిన తరువాత విద్యార్థికి ప్రశ్నపత్రాన్ని తయారు చేస్తున్నాం. తయారు చేసినప్పుడు మొట్టమొదట విషయ భారత్వ పట్టికను తయారు చేసుకోవాలి. మనం చెప్పిన పాఠ్యాంశాల్లో ఏ పాఠ్యాంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ పాఠ్యాంశానికి తక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, దేని నుంచి ఎక్కువ అంశాలను ప్రశ్నించాలి, దేని నుంచి తక్కువ అంశాలు ప్రశ్నించాలి, ఇలాంటి అంశాలతో ఫస్ట్ విషయ భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి. ఎలా అంటే సపోజ్ గణితం ఉందండి, గణితం ఉంది. ఈ గణితంలో ఏ ఏ పాఠ్యాంశాలు ఉన్నాయి? కూడికలు, తీసివేతలు, గుణకారము, భాగాహారం అనే పాఠ్యాంశాలు ఉన్నాయి. ఇందులో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, కఠినమైనది ఏది, సులువైన చాప్టర్ ఏది, దేనికి భాగాహారానికి ఎక్కువ మార్కులు ఇవ్వాలనుకున్నాం, అదే తీసివేతలకు వచ్చినప్పుడు తక్కువ మార్కులు ఇస్తాం, దేనికి ఎలా ఇవ్వాలి ఏంటి అనే ఒక ఆలోచనతో విషయ భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి. తయారు చేసిన తర్వాత విద్యా ప్రమాణాల భారత్వం తయారు చేసుకోవాలండి. విద్యా ప్రమాణాల భారత్వ పట్టిక తయారు చేసుకోవాలి. దీన్ని ఎలా తయారు చేస్తామంటే విద్యా ప్రమాణాల భారత్వము మనకి గణితంలో 5 విద్యా ప్రమాణాలు ఉంటాయి. 5 విద్యా ప్రమాణాలు: సమస్య సాధన, ప్రశ్న కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం, కారణాలు చెప్పడం, నిరూపణలు, వ్యక్తపరచడం, అనుసంధానం, ప్రాతినిధ్యపరచడం. ఇక్కడ సమస్య సాధన, కూడికలు అనే పాఠ్యాంశంలో సమస్య సాధనకి ఎన్ని ఇవ్వాలి, కారణాలు, నిరూపణలు, అనుసంధానం, ప్రాతినిధ్యం ఎన్ని ఇవ్వాలి. తీసివేతలు అనే పాఠ్యాంశానికి ఒక్కొక్క విద్యా ప్రమాణానికి ఎలా ఇవ్వాలి, గుణకారంలో ప్రాతినిధ్యానికి ఎన్ని ఇవ్వాలి, అనుసంధానానికి ఎన్ని ఇవ్వాలి, వ్యక్తపరచడానికి ఎన్ని ఇవ్వాలి. ఈ విధంగా విద్యా ప్రణాళికకు అనుగుణంగా, విద్యా ప్రమాణాలకు అనుగుణంగా విద్యా ప్రమాణాల భారత్వం అనేది తయారు చేసుకోవాలి. 2 పట్టికలైనవి. తరువాత ప్రశ్నల భారత్వము. ప్రశ్నల భారత్వ పట్టిక ఎలా తయారు చేసుకోవాలంటే, ప్రశ్నల భారత్వ పట్టిక సమస్య సాధన అనే అంశానికి వ్యాసరూప ప్రశ్నలు ఎన్ని ఇవ్వాలి, సంక్షిప్త సమాధానం ఎన్ని ఇవ్వాలి, లఘు సమాధాన ప్రశ్నలు ఎన్ని ఇవ్వాలి. కారణాలు చెప్పడం, నిరూపణలకి వ్యాసరూపం ఎన్ని ఇవ్వాలి, సంక్షిప్త సమాధానం ఎన్ని ఇవ్వాలి, లఘు సమాధానం ఎన్ని ఇవ్వాలి, విషయనిష్ట ఎన్ని ఇవ్వాలి. అదేవిధంగా వ్యక్తపరచడం, అనుసంధానానికి ఒక్కొక్క విద్యా ప్రమాణానికి ఏ ఏ రకమైన ప్రశ్నలు ఇవ్వాలి. ఈ విధంగా మరొకటి తయారు చేసుకున్నాం. ఇక కఠిన స్థాయి భారత్వము. కఠిన స్థాయి భారత్వం అనేది పాఠశాల స్థాయి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి వరకు ఏ పరీక్ష పెట్టినా కూడా ఈ కఠిన స్థాయి భారత్వాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎలా అమలు చేయాలంటే, కఠిన ప్రశ్నపత్రం తయారు చేసినప్పుడు ఏ పరీక్ష కానివ్వండి, తయారు చేసినప్పుడు అందులో సులభమైన అంశాలకి 25% ఇవ్వాలండి. 25% ఇవ్వాలి. సాధారణమైన అంశాలు 50% ఇవ్వాలి. సులభమైనవి 25%, సాధారణమైన అంశాలు 50% ఇవ్వాలి. కఠినమైన అంశాలు 25% ఇవ్వాలి. కఠినమైన అంశాలు ఎన్ని ఇవ్వాలి? 25%. మొత్తంగా ఇప్పుడు 100% అవుతుంది.
ఇది పాఠశాల స్థాయి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి వరకు ఏ పరీక్ష పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ 3 అంశాలని అనుసరించాల్సిందే. ఇక్కడ ఇప్పుడు పరీక్ష పెట్టినా కూడా అందులో ఈ పాఠ్యాంశంలో సులువైన అంశాలు మన పరీక్షలో 25% ఉన్నట్టు చూసుకోవాలి, సాధారణమైనవి 50% ఉన్నట్టు చూసుకోవాలి, కఠినమైనవి 25% ఉన్నట్టు చూసుకోవాలి. మొత్తంగా 100% అవుతుంది. ఇప్పుడు విడివిడిగా ఈ 4 పట్టికలు తయారు చేసుకున్నాం. ఈ 4 పట్టికల ఆధారంగా బ్లూ ప్రింట్ అనేది తయారు చేయాలి. ఇప్పుడు ఇది అసలైనది ప్రశ్న పత్రానికి. రైట్, 3-4 పట్టికలు ఎలా తయారు చేసినామో చూద్దాం. ఈ తుడిపేద్దాం, గమనించండి. ముందుగా విషయ భారత్వ పట్టిక తయారు చేసినాం. విషయ భారత్వ పట్టిక అంటే ఏ పాఠ్యాంశాలు ఉన్నాయో ఆ పాఠ్యాంశాల్లో ఒక్కొక్క పాఠ్యాంశానికి ఇచ్చిన ప్రాధాన్యత ఏంటి అనే దాన్ని అనుసరించి ఒక పట్టిక తయారు చేసినాం. అది విషయ భారత్వ పట్టిక. అదేవిధంగా విద్యా ప్రమాణాల భారత్వము. ఈ విద్యా ప్రమాణాల భారత్వంలో సమస్య సాధనకి ఎన్ని ఇవ్వాలి, కారణాలు వ్యక్తపరచడం, అనుసంధానం, ప్రాతినిధ్యపరచడం, ఇలా ఒక్కొక్క విద్యా ప్రమాణానికి ఎన్నెన్ని ఇవ్వాలి, దేనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఇది చూసినాం. అది అయిపోయింది, దేనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ప్రశ్నల భారత్వము. వ్యాసరూపక ఎన్ని ప్రశ్నలు ఇవ్వాలి, సంక్షిప్త సమాధానానికి ఏ ప్రశ్నలు ఎన్ని ఇవ్వాలి, లఘు సమాధాన విషయనిష్ట, సమస్య సాధనలో వ్యాసరూపం ఎన్ని ఇవ్వాలి, కారణాలు నిరూపణలకి సంక్షిప్త ఇవ్వాలా, లఘు సమాధానం ఇవ్వాలా, విషయనిష్ట ఇవ్వాలా, చివరికి ప్రాతినిధ్యపరచడానికి ఏ రకమైన ప్రశ్నలు ఇవ్వాలి, దానితో ఒక పట్టిక తయారు చేసుకున్నాం. తరువాత చివరికి కఠిన స్థాయి భారత్వము. కఠిన స్థాయి భారత్వానికి వచ్చినప్పుడు పాఠశాల స్థాయి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి వరకు ఏ రకమైన పరీక్షలు పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ స్థాయిని అనుసరించాలి. ఇది కఠిన స్థాయి భారత్వం అనేది అవుతుంది. ఇప్పుడు ఇలా వేరువేరుగా 4 రకాల భారత్వ పట్టికలు తయారు చేసుకున్నాం. ఈ 4 పట్టికలను కలిసి ఒక పట్టికలో తయారు చేస్తే దాని పేరే బ్లూ ప్రింట్. ఇప్పుడు మనం బ్లూ ప్రింట్ తయారు చేస్తాం. రైట్, బ్లూ ప్రింట్కి వచ్చాం. బ్లూ ప్రింట్ అనేది ప్రశ్నపత్ర నిర్మాణానికి గుండెకాయ వంటిది అంటాడు, అంతటి ప్రాధాన్యత కలిగినది. ప్రశ్నపత్ర నిర్మాణానికి గుండెకాయ వంటిది ఏది అంటే బ్లూ ప్రింట్ అవుతుంది. బ్లూ ప్రింట్కి టెక్స్ట్ బుక్లో ఒక గొప్ప మాట చెప్తాడండి. ఒక ఇంటిని నిర్మించడానికి ఇంటి ప్లాన్ ఎంత ముఖ్యమో, ఇంటిని నిర్మించడానికి ఇంటి ప్లాన్ ఎంత ముఖ్యమో, ఒక ప్రశ్న పత్రాన్ని నిర్మించడానికి బ్లూ ప్రింట్ అంతే ముఖ్యమో అంటాడు. ఇది ఒక పెద్ద భవంతిని నిర్మించడానికి ఇంటి ప్లాన్ లేకపోతే అదేం జరగదు, ముందుకు సాగదు, విజయవంతంగా పూర్తి కాదు. అదేవిధంగా బ్లూ ప్రింట్ లేకపోతే ప్రశ్నపత్రం అనేది సరిగా పూర్తి కాదు. ఇది. సో బ్లూ ప్రింట్ అనేది ప్రశ్నపత్ర నిర్మాణానికి గుండెకాయ వంటిది అంటాడు. గుండెకాయ. ఇప్పుడు ఈ 4 పట్టికలు తయారు చేసాం, వాటన్నిటిని ఇక్కడికి తీసుకొస్తాం. బ్లూ ప్రింట్లో ఎలా ఉంటాయంటే, బ్లూ ప్రింట్ యొక్క ఇది బ్లూ ప్రింట్కి నిలువ వరుసలో పాఠ్యాంశాలు ఉంటాయండి. బ్లూ ప్రింట్ నిలువ వరుసలో పాఠ్యాంశాలు ఉంటాయి, అడ్డు వరుసలో విద్యా ప్రమాణాలు ఉంటాయి. బ్లూ ప్రింట్కి నిలువ వరుసలో పాఠ్యాంశాలు ఉంటాయి, అడ్డు వరుసలో విద్యా ప్రమాణాలు ఉంటాయి. సమస్య సాధన, కారణాలు, నిరూపణలు వ్యక్తపరచడం, అనుసంధానం, ప్రాతినిధ్యపరచడం ఇలా ఉంటాయి. ఈ పాఠ్యాంశాలలో సమస్య సాధనకి వ్యాసరూప ఎన్నివ్వాలి, కఠిన వ్యాసరూప ఎన్నివ్వాలి, సంక్షిప్త సమాధాన, విషయనిష్ట, లఘు సమాధానం ఎన్నివ్వాలి, వ్యాసరూప, సంక్షిప్త సమాధానం, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఇస్తూ ఉన్నాం. ఇది. సో ఇక్కడ బ్లూ ప్రింట్కి వచ్చేసరికి వ్యాసరూప, సంక్షిప్త సమాధాన, లఘు సమాధాన, విషయనిష్ట ఏవి ఎలా ఇచ్చాం. ఇక్కడ మనం ఏం మాట్లాడామంటే 4 పట్టికలను తీసుకుని ఒక పట్టికలో పొందుపరిస్తే అది బ్లూ ప్రింట్ అన్నాం. ఇప్పుడు ఈ బ్లూ ప్రింట్లో 4 పట్టికలు ఉన్నాయా గమనించండి ఒకసారి. ఈ బ్లూ ప్రింట్లో ఇప్పుడు 4 పట్టికలు ఉన్నాయా ఒకసారి గమనించండి. రైట్, ఇక్కడ మొదటిది విషయ భారత్వము. విషయ భారత్వము అంటే పాఠ్యాంశాలు ఉన్నాయి. విషయ భారత్వం అంటే పాఠ్యాంశాలనే ఉన్నాయి. విద్యా ప్రమాణాల భారత్వము ఇది కూడా ఉంది, సమస్య సాధన కారణాలు చెప్పడం. ప్రశ్నల భారత్వము, వ్యాసరూప సంక్షిప్త సమాధానం ఇది కూడా ఉంది. మరి కఠిన స్థాయి భారత్వం ఉంది. కఠిన స్థాయి భారత్వం ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది? ఇది మనకు కావాల్సింది. బ్లూ ప్రింట్ తయారు చేయడానికంటే ముందు 4 విడివిడిగా పట్టికలు తయారు చేసుకున్నాం. ఈ 4 పట్టికలు కలిసి ఒక పట్టికలోకి వస్తే అది బ్లూ ప్రింట్ అన్నాం. కానీ ఇక్కడ 3 పట్టికలే కనపడుతున్నాయి, నాలుగో పట్టిక అయినటువంటి కఠిన స్థాయి భారత్వం కనపడట్లేదు. అందుకే దీన్ని ఏమంటారు అంటే త్రిపరిమాణ పట్టిక అంటారు. ఏమంటారు దీన్ని? త్రిపరిమాణ పట్టిక. 3 అంటే 3 పరిమాణ పట్టికలు మాత్రమే ఉన్నాయి, కఠిన స్థాయి లేదు. కఠిన స్థాయి ఇక్కడ లేదు, కానీ పరోక్షంగా ఉపాధ్యాయుడి మెదడులో ఉంటుంది, ఉపాధ్యాయుడి చేతిలో ఉంటుంది ఇది కఠిన స్థాయి.
ఇలా తయారు చేసి ఇచ్చినప్పుడు ఎస్ ఇది సులువైనదా కఠినమైనదని ఉపాధ్యాయుడు తన మెదడులో పెట్టుకుంటాడు. ఇది ఉపాధ్యాయుని చేతిలో పరోక్షంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఏమంటాడంటే బ్లూ ప్రింట్ అనేది త్రిపరిమాణ పట్టిక, 3 పట్టికలు మాత్రమే ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఇక్కడ ఇంకొక రకంగా అడుగుతాడు, బ్లూ ప్రింట్లో ప్రత్యక్ష పట్టికల సంఖ్య 3, బ్లూ ప్రింట్లో పరోక్ష పట్టికల సంఖ్య 1. బ్లూ ప్రింట్లో ప్రత్యక్ష పట్టికల సంఖ్య 3, పరోక్ష పట్టికల సంఖ్య 1. ఇది ప్రత్యక్ష పట్టికలు 3 ఏంటేంటి? విషయ భారత్వము, విద్యా ప్రమాణాల భారత్వము, లక్ష్యాల భారత్వము. పరోక్ష పట్టిక ఏమవుతుంది? కఠిన స్థాయి భారత్వం. ఇది. అయితే ఇక్కడ బ్లూ ప్రింట్కి సంబంధించి బిట్ వచ్చే అవకాశం. బ్లూ ప్రింట్కి నిలువు వరుసలో ఏముంటాయి? పాఠ్యాంశాలు. అడ్డు వరుసలో ఏముంటాయి? విద్యా ప్రమాణాలు. బ్లూ ప్రింట్లో ఎన్ని పట్టికలు ఉన్నాయి? త్రిపరిమాణ పట్టిక 3. అందులో ప్రత్యక్ష పట్టికలు ఎన్ని? 3. పరోక్షంగా బయటపడే పట్టిక ఏది? 1. అయితే ఇక్కడ ఇంకొక మాట ఏమంటాడంటే, ఇలా ఉన్నప్పుడు దీంట్లో మనం ఇలా కొన్నిసార్లు చూస్తుంటామండి, ఈ విధంగా చూస్తూ ఉంటాం. ఇది ఇక్కడ బ్రాకెట్ లోపల సంఖ్య దేన్ని సూచిస్తుంది, బయట సంఖ్య దేన్ని సూచిస్తుంది అంటాడు. బ్రాకెట్ లోపల సంఖ్య ప్రశ్నల సంఖ్యను సూచిస్తుంది, బ్రాకెట్ వెలుపల మార్కులను సూచిస్తుంది. బ్రాకెట్ లోపల ప్రశ్నల సంఖ్యను సూచిస్తుంది, బ్రాకెట్ వెలుపల మార్కులను సూచిస్తుంది. అంటే ఇక్కడ ఇలాంటిది ఉండాలి. మొన్న ఒకసారి బిట్ అడిగాడు, జాగ్రత్త పడండి. 2 అనేది ప్రశ్నల సంఖ్య, 5 అనేది మార్కులు. అంటే ఇక్కడ గుణకారం అనే పాఠ్యాంశంలో సమస్య సాధనకి 2 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. దీని అర్థం గుణకారం అనే పాఠ్యాంశంలో సమస్య సాధనకి 2 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి, ఒక్కొక్క ప్రశ్న 2.5 మార్కులు. ఇక్కడ 5 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి, 5 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు. ఇక్కడ 10 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి, 5 మార్కులు, అంటే ఒక్కొక్క దానికి అర మార్కు. అంటే ఇక్కడ ఏం చేశాడు? భాగాహారం అనే దాంట్లో లఘు సమాధాన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, అర మార్కు. ఇది బ్రాకెట్ లోపల ప్రశ్నల సంఖ్య, వెలుపల మార్కులు ఇవ్వబడ్డాయి. ఇది బ్లూ ప్రింట్కి సంబంధించింది. మరి దీంతో పాటు ఇప్పుడు బ్లూ ప్రింట్ తయారైంది. బ్లూ ప్రింట్ తయారైన తరువాత ఆ బ్లూ ప్రింట్ను ఆధారంగా చేసుకుని ఇప్పుడు ప్రశ్నపత్రం తయారు చేయాలి. ఆ బ్లూ ప్రింట్ను ఆధారంగా చేసుకుని ప్రశ్నపత్రాన్ని తయారు చేయాలి.
ప్రశ్న పత్రాన్ని తయారు చేసాం. దీన్ని చూసి ఇప్పుడు ప్రశ్నపత్రం తయారు చేయడం చాలా తేలిక. మరి ప్రశ్నపత్రాన్ని తయారు చేసిన తర్వాత సమాధాన పత్రాన్ని కూడా తయారు చేసుకోవాలండి. గమనించండి, ప్రశ్నపత్రం ఎక్కడితో అయిపోయింది కదా, వెంటనే విద్యార్థులకు పరీక్ష పెట్టేస్తాను అనుకోవడానికి లేదు. ప్రశ్నపత్రం తయారు చేసిన తరువాత సమాధాన పత్రాన్ని కూడా తయారు చేయాలి. ఈ సమాధాన పత్రాన్ని గణన సూచి అంటారు. ఏమంటారు? గణన సూచి. దీన్నే స్కోరింగ్ కీ, దీన్నే స్కోరింగ్ కీ అంటారు. గణన సూచి, స్కోరింగ్ కీ అంటారు సమాధాన పత్రాన్ని. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే, ప్రశ్నపత్రం పూర్తయిన తరువాత సమాధాన పత్రాన్ని తయారు చేయాలి. ప్రశ్నపత్రాన్ని తయారు చేసిన వ్యక్తే సమాధాన పత్రాన్ని తయారు చేయాలి. ఇది బలంగా గుర్తుపెట్టుకోండి. ప్రశ్నపత్రాన్ని తయారు చేసిన వ్యక్తే సమాధాన పత్రాన్ని తయారు చేయాలి. ఎందుకంటే ఆ దిద్దడంలో విశ్వసనీయత, సప్రమాణత కనిపించడానికి, ఖచ్చితత్వం పాటించడానికి, శాస్త్రీయత బయటికి రావడానికి. వాడు ఖచ్చితంగా ఆప్షన్లో ఎలాంటి బిట్టే ఇస్తాడండి. ఎలా అడుగుతాడంటే, ప్రశ్నపత్రాన్ని నిపుణుడైన వ్యక్తితో తయారు చేపించాలి, సమాధాన పత్రం సమాధానం తెలిసిన ఎవరైనా తయారు చేయొచ్చు. ఏం మాట్లాడతాం అక్కడ చూడండి. ప్రశ్నపత్రాన్ని నిపుణుడైన వ్యక్తితో తయారు చేపించాలి, సమాధాన పత్రాన్ని సమాధానం తెలిసిన ఎవరైనా తయారు చేయొచ్చు అంటాడు. మనకు అలాగే అనిపిస్తుంది, అక్కడ నిపుణుడు తయారు చేశాడు కదా, ఇక్కడ చేయొచ్చు కదా. అలా చేయడానికి లేదు. ప్రశ్న పత్రాన్ని తయారు చేసిన వ్యక్తే సమాధాన పత్రాన్ని తయారు చేయాలి, ఖచ్చితత్వం కోసం, శాస్త్రీయత కోసం. సమాధాన పత్రాన్నే గణన సూచి, స్కోరింగ్ కీ అంటారు. ఆ తరువాత మూల్యాంకనం. ఈ విధంగా ఉపాధ్యాయుడు చేసుకున్న తరువాత తాను తయారు చేసిన ప్రశ్నపత్రాన్ని మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకోవాలి. అలా సమీక్షించుకోవడమే మూల్యాంకనం. చివరికి ప్రశ్నపత్ర విశ్లేషణ. ప్రశ్నపత్ర విశ్లేషణ. ఈ విధంగా ప్రశ్నలన్నీ ఇచ్చిన తర్వాత ఒక్కొక్క ప్రశ్నని విశ్లేషణ చేయాలి. ఒక్కొక్క ప్రశ్నని విశ్లేషణ చేయాలి. ఈ ప్రశ్న అనేది, ఈ ప్రశ్న ఏ యూనిట్లో ఉంది, ఏ సబ్ యూనిట్లో ఉంది, దీని లక్ష్యం ఏంటి, దీని స్పష్టీకరణ ఏంటి, దీని విద్యా ప్రమాణం ఏంటి, దీని అభ్యసన సూచిక ఏంటి, దీనికి కేటాయించిన సమయం ఏంటి, దీనికి కేటాయించిన మార్కులెన్ని, ఇలాంటి సమాచారంతో ఉపాధ్యాయుడు ప్రతి ప్రశ్నకి విశ్లేషణ రాసుకోవాలి. ఇది ఎస్ఏటిని అనుసరించి ప్రశ్నపత్రం తయారు చేసే విధానం. ఎలాగంటే, ఇప్పుడు మనకి పాఠశాలల్లో పెట్టిన పక్కన పెట్టండి, 10వ తరగతి ఫైనల్ ఎగ్జామ్కి పరీక్ష ప్రశ్నపత్రం తయారు చేయాలంటే ఈ దశలను ఉపయోగించి తయారు చేయడం జరుగుతుంది. ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్కి ప్రశ్నపత్రం తయారు చేస్తే ఇవే దశలను తయారు చేయడం జరుగుతుంది. అంతెందుకు మనకి టెట్ dsc ప్రశ్నపత్రాలు కూడా ఈ విధానంలోనే తయారు చేయబడతాయి. ఎలాగంటే చూడండి, ముందు ముందు ఆ టెట్ ఒక ప్రశ్న పత్రాన్ని తయారు చేసిన వ్యక్తి విషయ భారత పట్టిక తయారు చేసుకుంటాడు. వీళ్ళకున్న సిలబస్ ఏంటి, విషయం, తర్వాత ఏ ఏ అంశాలు అడగాలి, ఎలాంటి ప్రశ్నలు అడగాలి, కఠినమైనవా సులభమైనవా, ఎలాంటి ప్రశ్నలు అంటే, తర్వాత వీటన్నిటి ఆధారంగా ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకుంటాడు. దాని ఆధారంగా ఇప్పుడు ప్రశ్న పత్రాన్ని తయారు చేస్తాడు ఆ నిపుణుడు. టెట్ ప్రశ్న పత్రాన్ని తయారు చేశాడు. ప్రశ్న పత్రం తయారు చేసిన వ్యక్తే సమాధాన పత్రం కూడా తయారు చేస్తాడు. తయారు చేసి ఈ రెండింటిని ఇప్పుడు గవర్నమెంట్కి ఇస్తాడు. ఈ రెండింటిని గవర్నమెంట్కి ఇస్తాడు. ఇచ్చినప్పుడు గవర్నమెంట్ ప్రశ్న పత్రం పరీక్ష పెట్టిన తరువాత ఒక 4-5 రోజులకు అప్పుడు సమాధాన పత్రాన్ని రిలీజ్ చేస్తుంది. ముందెప్పుడు రిలీజ్ చేయరు. తర్వాత మూల్యాంకనం ఏ విధంగా చేస్తాడంటే, ఎప్పుడైతే సమాధాన పత్రం కూడా రాసుకున్నాడో తాను తయారు చేసిన రూపొందించిన ప్రశ్న పత్రాన్ని మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుంటాడు. మూల్యాంకనం. ప్రతి ప్రశ్నకి విశ్లేషణ రాస్తాడు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ప్రశ్నకి విశ్లేషణ రాసుకుంటాడు. ఇది ఏ పేజీలో ఉంది, ఏ టెక్స్ట్ బుక్లో ఉంది, ఏ పాఠ్యాంశంలో ఉంది, ఎక్కడ ఉంది, ఏంటనేది ప్రశ్నపత్ర విశ్లేషణ. ఇది కూడా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కరు పరీక్ష అయిన తర్వాత ఇదిగో ఈ సబ్జెక్ట్లో ఈ ప్రశ్న వచ్చింది, ఇది ఎక్కడి నుంచి ఇచ్చారో మాకు తెలియడం లేదు, దీనివల్ల నేను మార్కు కోల్పోయినాను, నాకు ఉద్యోగం పోతుందని కోర్టులో కేసేస్తాడు. ఇంకొకటి వెళ్తాడు, ఇదిగో సైకాలజీలో 4వ ప్రశ్న ఉంది, ఇది మా సిలబస్కి ఇచ్చిన దాంట్లో సంబంధం లేదు, ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసావు, దీనివల్ల నేను ఉద్యోగం కోల్పోతున్నా అని మళ్ళీ కోర్టుకు వెళ్తాడు. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రశ్నపత్ర విశ్లేషణ తీసుకొని కోర్టుకు సమర్పిస్తుంది. ఇదిగోరా నాయన సైకాలజీలో 4వ ప్రశ్న ఈ పార్టీ ఈ అధ్యాయంలో ఉంది, ఈ యూనిట్లో ఉంది, ఈ సబ్ యూనిట్లో ఉంది, ఈ పేజీలో ఉంది, క్రింద నుంచి 4వ లైన్లో ఉంది, తీసుకో చూసుకో. అది ప్రశ్నపత్ర విశ్లేషణ. ఈ విధంగా చేయడం జరుగుతుంది. రైట్, గమనించండి. ఎస్ఏటి అంటే స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ అనే అర్థం. పాండిత్య సాధనా నికష అంటారు. పాండిత్య సాధనా నికష. పాండిత్యం అంటే విద్యా ప్రణాళికలో నిర్దేశించిన అన్ని అంశాలు పాండిత్యంగానే పిలువబడతాయి. మరి ఎస్ఏటిని తయారు చేయాలి అంటే ప్రశ్న పత్రాన్ని తయారు చేయడాన్నే దశలను సూచించేదే ఎస్ఏటి. అందులో మొదటి దశ విషయ భారత్వ పట్టిక. విషయ భారత్వ పట్టిక అంటే పాఠ్యాంశాలకు సంబంధించి విద్యా ప్రమాణాలతో మరో భారత్వ పట్టిక చేసుకోవాలి. ప్రశ్నల భారత్వం వ్యాసరూప సంక్షిప్త సమాధానం ఎలాంటివి. కఠిన స్థాయి భారత్వానికి వచ్చేసరికి సులభమైన అంశాలు 25%, సాధారణమైనవి 50%, కఠినమైనవి 25% ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఈ నాలుగింటిని కలిపి ఒక దాంట్లోకి తీసుకురావడమే బ్లూ ప్రింట్ అనబడుతుంది. బ్లూ ప్రింట్ అనేది త్రిపరిమాణ పట్టిక. 3 పట్టికలే ప్రత్యక్షంగా కనపడతాయి, పరోక్షంగా బయటపడే పట్టిక కఠిన స్థాయి పట్టిక. బ్లూ ప్రింట్కి నిలువ వరుసలో పాఠ్యాంశాలు, అడ్డు వరుసలో విద్యా ప్రమాణాలు ఉంటాయి.
మరి బ్లూ ప్రింట్కు లోపల ఈ విధంగా చూస్తున్నాం. బ్రాకెట్ లోపల ప్రశ్నల సంఖ్యను సూచిస్తుంది, బ్రాకెట్ బయట మార్కుల సంఖ్యను సూచిస్తుంది. ఇది బ్లూ ప్రింట్గా చెప్పబడుతుంది. ఇప్పుడు దీనికి అనుగుణంగానే ప్రశ్నపత్రాన్ని తయారు చేసుకోవాలి. ప్రశ్నపత్రం తయారు చేసిన వ్యక్తే సమాధాన పత్రం తయారు చేయాలి. ఈ సమాధాన పత్రాన్నే గణన సూచి, స్కోరింగ్ కీ అనే మాటలతో పిలుస్తాం. తరువాత తాను తయారు చేసిన ప్రశ్న పత్రాన్ని మళ్ళీ సమీక్షించుకోవడమే మూల్యాంకనం. చివరికి ఒక్కొక్క దానికి ప్రశ్నపత్ర విశ్లేషణ అనేది చేస్తాడు. ఈ విధంగా ఎస్ఏటిని అనుసరించి ప్రశ్నపత్రం తయారు చేసినాం. మరి మనం తయారు చేసిన ప్రశ్నపత్రం అనేది ఉత్తమమైనదా కాదా అని డిసైడ్ చేయాలి అంటే దానికి కొన్ని లక్షణాలు ఉండాలి. రైట్, ఇప్పుడు రండి. మనం తయారు చేసిన ప్రశ్నపత్రం అనేది ఉత్తమమైనదా కాదా అని డిసైడ్ చేయాలి అంటే దానికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఏంటి ఆ లక్షణాలు అంటే చాలా చాలా ముఖ్యమైనవి. ఈ విధంగా మనం తయారు చేసింది ఉత్తమమైనదా కాదా అంటే దానికి కొన్ని లక్షణాలు అంటే ఉత్తమ ప్రశ్నపత్ర లక్షణాలుగా చెప్పబడతాయి. సప్రమాణత ఉండాలి, ప్రామాణికత ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, విషయనిష్ఠత ఉండాలి, లక్ష్యాత్మకత ఉండాలి, వస్తువాశ్రయత ఉండాలి, ఆచరణాత్మకత ఉండాలి, వ్యాపకత ఉండాలి, ఉపయోగికత ఉండాలి, సమగ్రత ఉండాలి. ఇలా ఉంటే అది ఉత్తమ ప్రశ్నపత్రంగా కనిపించబడుతుంది, ఉత్తమ ప్రశ్నపత్రంగా పిలువబడుతుంది. మరి ఏంటి ఆ లక్షణాలు? ఆ లక్షణాల గురించి ఇప్పుడు ఒకసారి మాట్లాడదాం.